శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ. శ్రీ గురుభ్యో నమ. హరే కృష్ణ అండి. మనం భగవద్గీత నిత్యాచరణ గీత అంటూ పరమాత్ముడు చెప్పిన అనేక ఉపదేశాలను మనం ఒక్కొక్క శ్లోకాన్ని విశ్లేషించుకుంటూ నేర్చుకుంటూ వస్తూ ఉన్నాం. ఈ గుణత్రయ విభాగ యోగంలో మనిషికి చాలా అవసరమైన విషయాలను మనకి పరమాత్ముడు ఉపదేశించారు. మనిషి రకరకాల గుణ ప్రభావం ద్వారా అతని యొక్క కర్మలను ప్రభావితం అవుతూ ఉంటాయి అని చెప్తూ ఉంటారు. అదే కర్మలను చేస్తూ ఉంటారు అని కూడా అంటుంటారు. సో ఆ గుణాలు ఏంటి, ఆ గుణాలు అభివృద్ధి చెందుతున్నప్పుడు మనం ఎలా వాటిని పసికట్టాలి, ఎలా వాటిని నిరోధించాలి అనే విషయాన్ని మనకి పరమాత్మ తెలియజేస్తూ ఉన్నారు. నిన్న 14వ శ్లోకం చెప్పుకున్నాం, ఈరోజు 15వ శ్లోకం. ఈ రెండు శ్లోకాలు ఏం తెలియజేస్తున్నాయంటే, మరణ సమయంలో నీ యొక్క గుణ ప్రభావం వల్ల నువ్వు ఉత్తమ గతులను పొందగలుగుతావు. సో మరణ సమయంలో నీ యొక్క చైతన్యం ఎలా ఉంటుంది అన్నది చాలా ముఖ్యమైనది అని పరమాత్మలు చెప్తూ ఉన్నారు. ఇప్పుడు ఆ విషయాన్ని నిన్న మనం చెప్పుకున్నాం, సత్వగుణంలో ఉన్నప్పుడు ఎలాంటి స్థితి ఏర్పడుతుందో, అలాగే ఈరోజు రజోగుణంలో తమో గుణంలో మరణిస్తే ఏం జరుగుతుంది, ఎలాంటి స్థితులను అనుభవిస్తాడు మనిషి అనేది వివరంగా విశ్లేషించుకునే ముందు శ్లోకాన్ని ఒకసారి పఠించుకుందాం. హరే కృష్ణ.
హరే కృష్ణ. రజసి ప్రళయం గత్వా కర్మ సంగిషు జాయతే తథా ప్రలీనస్తమసి మూఢయోనిషు జాయతే. హరే కృష్ణ.
హరే కృష్ణ. ఇక్కడ ఏం చెప్తూ ఉన్నారు పరమాత్ములు అంటే, ఈ రజోగుణం నుండి మరణించిన వారు కామ్యకర్మ రతులై ఎందు జన్మించరు. అంటే కామ్యకర్మలు వాళ్ళ కోరికలు తీర్చుకోవడానికే పుడుతుంటారు. తమో గుణమునందు మరణించిన వారు జంతుజాలమును జన్మించెదరు అని అంటారు. అంటే ఎలాగండి అంటే, మనం నిన్న చెప్పుకుందాం, ఎనర్జీ అనేది అంటే గుణము అనేది ఎలాగ వ్యక్తం అవుతుంది. మీకేమి ప్రత్యేకంగా ఒక రూపం కనిపించదు గుణానికి, అవునా? మీరు చూడండి, ఆపిల్ ఫోన్ చాలా మంచిది అని చెప్తారు. ఎందుకు చెప్తూ ఉంటారు? అది అందరూ ఎక్కువ వాడాలనుకుంటారు. ఎందుకని? దాని ఫీచర్స్ చాలా బాగుంటాయి అంటారు. అవి పైకి కనిపిస్తాయా? మీ దగ్గర ఫోన్ ఉంటే కానీ అది వాడితే కానీ తెలియదు మీకు అవి ఎలా ఉపయోగపడుతుంది, రైట్? అలాగే గుణము కూడా మనిషి యొక్క ప్రవర్తన, అతని యొక్క కర్మలు, అతని యొక్క జీవన విధానము, వీటన్నిటి మీద ప్రభావం చూపిస్తూ ఉంటుంది. ఆ ప్రభావాన్ని బట్టి ఇతను ఈ గుణానికి ప్రలోభలో ఉన్నాడు, లేదా ఈ గుణానికి లోబడిపోయాడని కూడా మనం చెప్తూ ఉంటారు పెద్దలు. మనం చెప్పుకున్నాం ఆల్రెడీ 11, 12, 13 శ్లోకాలు అవే చెప్పారు పరమాత్మ. రైట్? సో ఇప్పుడు రజోగుణంలో మరణించిన వారు కామ్య కర్మలను, కోరికలను తీర్చుకోవడానికే పుడుతూ ఉంటారు. ఇక్కడ గురువులు ఒక మాట చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఏది అయినా ఒక జన్మలో ఉత్తమమైన కీర్తి ప్రతిష్టలు, ధనము ఇవన్నీ పొందాలి అని ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటూ ఉంటారు. కానీ అవి వెంటనే రావు. ఈ జన్మకి ఇప్పటికిప్పుడు వచ్చేవి కావవి. ఇప్పుడు మీకు ఉదాహరణకు ఒకటి చెప్తాం. సంగీతం అంటే ఒకరికి చాలా ఇష్టం. ఈ జన్మలో ఇప్పుడు సంగీతం అంటే వాళ్ళకి చాలా ఇష్టం. కానీ వాళ్ళకి రాగం తీయడం రాదు, అని వాళ్ళ గొంతు బాగుండదు. వాళ్ళు ఎంత ప్రయత్నించినా సంగీతం వాళ్ళు ఒక పాట కూడా పాడలేరు, ఒక కీర్తన కూడా చేయలేరు. కానీ వాళ్ళకి పాడాలని విపరీతమైన కోరిక ఉంది. మంచిగా పాడాలి, అందరూ బాగుందని అనాలి, అందరికీ పాడి వినిపించాలి, దేవుని ముందు కీర్తన చెయ్యాలని విపరీతమైన కోరిక ఉంది. కానీ ఇప్పుడు వాళ్ళ గొంతు ఏమన్నా సహకరిస్తోందా అంటే ఏ మాత్రము వాళ్ళు పాడే స్థితిలో లేరు. అందుకని వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు, వాళ్ళు పాటలు బాగా వింటూ ఉంటారు. ఆ పాటలు పాడే వాళ్ళని బాగా ప్రేమిస్తూ ఉంటారు. ఆ పాటలు ఎక్కడైతే కన్సర్ట్స్ అంటాం కదా, అంటే ఈ సంగీతంకి సంబంధించిన ఏ ప్రోగ్రాంలో ఉన్నా అక్కడికి వెళ్ళి ఎంజాయ్ చేస్తూ దాన్ని ఇలా ఇలా అని వాళ్ళ మనసులో విపరీతమైన కోరికను పెంచేసుకుంటుంటారు. రైట్? వాళ్ళు ఇంకా ప్రతిదీ పాటతో ముడిపెట్టుకుంటూ జీవితాన్ని గడిపేస్తూ ఉంటారు. అంత తీవ్రమైన కోరిక ఉంటది. ఆ చనిపోయే సమయంలో కూడా వీళ్ళకి ఏం గుర్తొస్తాయి అంటే, మనిషి తాను ఏమైతే చేసున్నాడో, తన జీవితంలో ఏమైతే జీవించున్నాడో అవన్నీ గుర్తొస్తాయి. అవన్నీ గుర్తొస్తాయి. ఆ గుర్తొచ్చినప్పుడు వాటి పట్ల నీ యొక్క ఏమంటాము భావన, ఫీలింగ్స్ ఉంటాయి చూడండి, దాన్ని బట్టి నీ యొక్క మరుజన్మ అలా నీ ప్రయాణం నిర్దేశించబడుతుంది. ఇప్పుడు నీకు చాలా గుర్తొచ్చాయి. మీకు వీళ్ళకి ఎన్ని గుర్తొచ్చినా, డబ్బు గుర్తొచ్చినా, పెళ్ళాం గుర్తొచ్చినా, పిల్లలు గుర్తొచ్చినా, ఎవరు గుర్తొచ్చినా వీడికి ఏమీ మనసులో ఏమీ ప్రభావం లేదు. కానీ ఏ ప్రభావం ఉంది? ఆ పాట వినంగానే అరే పాట పాడే వాళ్ళు గుర్తు రాగానే ఇలా పాడాలి, వాళ్ళు అబ్బా వాళ్ళు బాగా పాడుతారు, ఈ సంగీతం మీదే అతని దృష్టితో అతను శరీరాన్ని వదిలేశారనుకో. మరుజన్మలో అతను ఎలా పుడతాడు? సంగీతానికి అనువై సాధన చేయడానికి వీలయ్యే ఒక గొంతుతో పుడతాడు. అంటే తన కోరిక ఏదైతే మిగిలిందో అది తీర్చుకోవడానికి పుడతాడు. మరి ఆ జన్మలోనే ఆ కోరిక తీరుతుంది అంటే చెప్పలేము. ఆ జన్మలో అతను సాధన చెయ్యొచ్చు. కొన్ని రాగాలు రావచ్చు, కొన్ని రాగాలు రాకపోవచ్చు, అంత పేరు రావచ్చు, అంత గుర్తింపు రాకపోవచ్చు. కానీ దాని మీద ఇంకా వ్యామోహం తగ్గదు. ఎందుకని? దాని మీద ఇంకా ఏదో సాధించాలి, ఇంకా ఏదో సాధించాలనే తాపత్రయం. మళ్ళీ మరణ సమయంలో అతనికి ఏం గుర్తొస్తుంది? సంగీతంలో ఈ జన్మలో చూసిన అత్యంత గొప్ప సంగీతకారుడు లైక్ బాలసుబ్రహ్మణ్యం కానీ, ఏఆర్ రెహమాన్ గారు కానీ, లేకపోతే చిత్ర కానీ, లేకపోతే జానకమ్మ కానీ, లేకపోతే లతా మంగేష్కర్ కానీ, ఈ లేటెస్ట్గా సునీత కావచ్చు, లేకపోతే ఇంకా చాలా మంది ఉన్నారు కదా సింగర్స్, ఎవరికి నచ్చిన వాళ్ళు వాళ్ళు వాళ్ళని గుర్తు చేసుకుంటే అలా పుట్టాలి, అలా కోరికలు తీర్చుకోవాలని. అప్పుడు మూడో జన్మలో అతను ఒక గొప్ప సంగీత గాయని లేదా గాయకుడు అవుతాడు. ఈ కోరిక ఎంత బలీయంగా నడుపుతుందో చూడండి. అతను పుట్టిన దగ్గర నుండి సంగీతం కోసమే పుడుతూ ఉంటాడు. తల్లిదండ్రుల్ని కానీ, ఆస్తిని కానీ, కీర్తిని కానీ, స్నేహితులు, ఈ అన్నిటికీ అటువంటి తగిన వాతావరణానికి సంబంధించిన ఒక కుటుంబం, ఒక వ్యవస్థ, తన గురువు, ఇవన్నీ ఎంచుకోవడానికి తగిన అర్హత కలిగి ఉండేదా జన్మ వరకు అతను ఈ కోరిక తీర్చుకోవడానికి ప్రయాణం చేస్తూనే ఉంటాడు, చేస్తూనే ఉంటాడు, చేస్తూనే ఉంటాడు ఆత్మ. ఇక్కడ నేను మీకు ఉదాహరణకి సంగీతం చెప్పాను, రైట్? ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క కోరిక ఉంటుంది. చాలా మంది డబ్బు కోరిక ఉంటది, బాగా డబ్బు కావాలని కోరుకుంటారు. సో వాళ్ళు ఏం చేయాలి? కొన్ని జన్మల పాటు దానం చేస్తూ ఉండాలి. దానం చేయాలి, ఉన్నదంతా దానం చేయాలి. ఇస్తూ ఉంటేనే వస్తూ ఉంటది, ఇస్తూనే ఉంటే వస్తూ ఉంటదని వాళ్ళు తెలుసుకోవాలి. విపరీతమైన దానం చేస్తూ ఉంటారు, దానం చేస్తూ ఉంటారు. ఈ జన్మలో కాకపోయినా మరు జన్మలో వాళ్ళు చాలా ధనవంతులు అయిపోతూ ఉంటారు. ఇట్లా ప్రయాణం. ఎందుకని? ఆ డబ్బు సంపాదించాలనే ఆలోచనలోనే ఉంటుంది. మీకు మనిషి యొక్క లోపల ఉన్న మనస్సు ఎవరికి కనిపించదు, ఎవరికి కనిపించదు. ఆ లోపల ఉన్న ఎనర్జీ ఎవరికి తెలియదు, ఆ వ్యక్తికి మాత్రమే తెలుసు. అవునా? చాలా నిగూఢంగా ఉంటుంది మనస్సు యొక్క స్థితి. మనం మనతో ప్రేమగా మాట్లాడుతున్నారు అని అనుకోవచ్చు, కానీ అది నిజమైన ప్రేమ కాదా అన్నది మీరు కనిపెట్టలేరు. మీ భావం వరకు, మన భావం వరకు అవును వాళ్ళు మనతో మంచిగా ప్రేమగా ఉన్నారు అన్న వరకే ఉంటాం. అవునా కాదా? కాబట్టి మనం అనేక విషయాలను ఇలా తెలుసుకోవాలి. ఇప్పుడు ఎంతో మందికి కోరిక ఉంటది, లైక్ మంచిగా ఒక భర్త, ఒక కుటుంబం, ఆనందకరమైన జీవితం. వాళ్ళకి డబ్బు, నగలు వీటికన్నా భర్త ప్రేమ లోటై ఉంటూ ఉంటుంది వాళ్ళకి జీవితంలో. సో వాళ్ళు ఎలా కోరుకుంటారు, మా ఆయన కావాలి, మా ఆయన నన్ను బాగా పట్టించుకోవాలి, ఇదే ఆశతో, ఇదే ఆశతో వాళ్ళ లోపల విపరీతమైన ఎనర్జీ ఉంటుంది. వాళ్ళు మరుజన్మలో అటువంటి జన్మలు పొందుతూ ఉంటారు. ఇంకా ఇంకా ఇప్పుడు ఒక హీరోయిన్ అవ్వాలి, లేదా ఒక మంచి బ్యూటీ, ఇప్పుడు మీరు చూస్తూ ఉంటారు మోడల్గా పుట్టాలి. సో ఇవన్నీ ఇవన్నీ కోరికలు. ఈ కోరికలు తీర్చుకోవడానికి మనిషి కామ్యకర్మలు తీర్చుకోవడానికే పుడుతూ ఉంటాడు. వాడికి ఇంకా వేరొక ఆలోచన ఉండదు. అంటే తన్ని తాను, అది రాజకీయాల్లో నాయకులైనా కావచ్చు, అవునా? సో సైంటిస్టులుగా పుట్టచ్చు, ఒక గురువులుగా పుట్టచ్చు. ఎస్, గురువుగా పుట్టాలి, నేను ఒక పెద్ద ఆశ్రమం కట్టాలి, నేను ఇది చేయాలి అది చేయాలని ఒక కోరిక ఉండి ఉండొచ్చు. ఒక గురువుకి శుశ్రూష చేసి చేసి నేను కూడా ఇలాంటి శుశ్రూష చేయించుకోవాలనే కోరిక కలిగి ఉండొచ్చు. ఆ కోరిక తీర్చుకోవడానికి మరు జన్మలో అతను గురువుగా పుట్టుండొచ్చు. లేదా ఒక సాధన అందరికీ నేర్పించాలని ఒక సాధకుడిగా పుట్టుండొచ్చు. సో అని అంటే ఇప్పుడు మీ జన్మ కారణం ఏంటో మీకు తెలిసింది కదా, మీరు ఏ స్థితిలో కొట్టాడుతున్నారో తెలిసింది కదా. మళ్ళీ ఆ కోరిక ఒక పుట్టిన మరే జన్మలో తీరుతుందా అంటే తీరచ్చు, తీరకపోవచ్చు. కానీ ఆ కోరిక తీరే వరకు మనిషి అదే స్థితిలో, అదే అనుమానంతో పుట్టాడు అంటే వాడు అనుమానంతోనే పోతుంటాడు. వాడికి అటువంటి జన్మలు వస్తాయి. సో రజోగుణంలో ఇలా ఉంటుంది. ఈరోజు మీరు చూస్తూ ఉంటే చాలా మంది రాజకీయ నాయకులు పోరాడుతూ ఉన్నారు ఏదో ఒక పదవి కోసం. అది ఈ జన్మలో వచ్చిందంటే అది జన్మ జన్మల కోరిక, అది తీర్చుకోవడానికే వచ్చాడు. కాబట్టి వాళ్ళు ఎన్ని అవమానాలు పడినా, ఎన్ని తిట్లు తిట్టినా, ఏం చేసినా వాళ్ళు ఆ పదవి కోసమే పాకులాడుతూ ఉంటారు. ఇంకో దానికోసం అసలు వాళ్ళు పట్టించుకోరు, ఆ నిందా పట్టించుకోరు, పొగడ్తా పట్టించుకోరు, పదవి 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 అని పాకులాడుతూ ఉంటారు. అలా మీరు చూడండి ఇంట్లో ఓ రకరకాలుగా ఆడవాళ్ళు ఉంటారు. అందం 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 అందం, విశ్వసుందరిగా పుట్టాలని ఒక కోరిక, తాపత్రయం ఉంటూ ఉంటుంది. వాళ్ళకి కొన్నాళ్ళకి వాళ్ళు అలా ఒక భూమి మీద పుడతారు. వాళ్ళ అందం అందరూ పొగడాలని ఒక కోరిక ఉంటది వాళ్ళలో. సో అలాంటి ఒక గొప్ప అందగత్తిగా పుడతారు. ఆ స్టార్డమ్ అనేది వాళ్ళు అనుభవించడానికి పుడతారు. అది బలీయమైన కోరికలు. ఇప్పుడు మీరు ఏది బలీయంగా మనసులో పెట్టుకుంటారో ఆ కోరికలతో అవి మీ మరణ సమయంలో అవే గుర్తొస్తూ ఉంటాయి. అవే గుర్తొస్తూ ఉంటాయి. ఇలా పుట్టే బాగుండేది, నేను ఇలా చేశాను, నాకు అలాంటి జన్మ వస్తే బాగుండేది. వీళ్ళ మనసులో ఎప్పుడు అదే ఉంటది. అలా పుడతారు. ఓకేనా? వీళ్ళు కష్టపడతారు, నిందలు పడుతూ ఉంటారు, ఎంతో కొంత ధర్మం చేస్తూ ఉంటారు, వాళ్ళ కోరికలు తీర్చుకోవడానికి వాళ్ళ ప్రయాణం చేస్తూ ఉంటారు, కఠినమైన నియమాలను కూడా ఆచరిస్తూ ఉంటారు. ఇది వీళ్ళు మనకి ప్రపంచంలో 80% వీళ్ళే, అంటే 80 కాదు 70% వీళ్ళే కనిపిస్తుంటారు.
ఇంకొక 20% ఉంటారు. వాళ్ళు తమో గుణంలో వాళ్ళు ఉంటారు. ఈ తమో గుణంలో మరణించారు. వీళ్ళకేంటి? ఎంతసేపు ఒకడి మీద అసూయ, ఒకడి మీద కోపం, ఒకడి మీద ద్వేషం, ఒక దాని మీద విపరీతమైన ఆశ, దాన్ని లాక్కునైనా తీర్చుకోవాలనే తాపత్రయం. రైట్? ఎలా అయినా సరే అది పొందాలి అని కసిగా వాళ్ళ ఎదుటి వాళ్ళ జీవితాన్ని నాశనం చేసైనా పొందాలి అనే ఒక కసి, తాపత్రయం, ఇలా జీవిస్తారు వాళ్ళు. వాడికి ఎదుటివాడి నొప్పి అనేది అసలు కొద్ది కూడా స్పృహ ఉండదు. ఒక జంతువులాగా మనిషి జీవిస్తుంటాడు. బాగా గుర్తుపెట్టుకోండి, ఒక జంతువులాగా మనిషి జీవిస్తూ ఉంటాడు. జంతువుకి ఆహారం కావాలి. ఆహారం లేకపోతే అది వెంటాడి కొరుక్కుని తినేస్తుంటుంది మనిషిని. మీరు పెంచిన కుక్క అయినా 4 రోజుల దానికి ఏం పెట్టకపోతే అది మీ మీద తిరగబడుతుంది. నన్ను ఇన్నాళ్ళు పెంచారు కదా, 4 రోజులు అన్నం పెట్టలేదు కదా అని కుయిక్ కైక్ మనకుండా పడుకోదు, కరుస్తుంది, బయటికి వెళ్ళిపోతుంది, తిండి కోసం పరిగెడుతూ ఉంటది. ఇది సహజమైన జంతు లక్షణం. వాడు ఏమైనా చేయని, కుటుంబం పోని, పిల్లలు పోని, ఏమైనా పని, వాడిని వాడు రక్షించుకోవడానికి పారిపోతాడు అంతే. లైక్ ఎలుకలు చూడండి, ఎలుక పిల్లని చంపుతుంటే తల్లి పారిపోతూ ఉంటది. పిల్లని రక్షించడానికి అది వస్తుందా? రాదు. చాప కూడా అంతే, చాప పిల్లల్ని చంపుతున్నా అది పారిపోతుంది, ఆ పిల్లలు దొరుకుతూ ఉంటాయి. పాము చూడండి, పిల్లల్ని తినేస్తూ ఉంటది. అవునా? కొన్ని జంతువులు మాత్రమే, కోడి, కుక్క, గోమాత, అలాగే గేదె, మేక, ఇలా కొన్నిట్లకి మాత్రమే. మీకు అడవి జంతువుల్లో కూడా ఉంటాయి. అంటే ఈ మాతృ స్వభావం కొన్నిట్లో ఉంటుంది, కొన్నిట్లో ఉండదు. ఏనుగు, వీటన్నిటికీ పిల్లల్ని రక్షించుకునే ఒక ప్రేమతత్వం. ఇవన్నీ ఏం మరుజన్మ ఎలా పుడతాయి అంటే అవి మనిషి జన్మకి ప్రయాణం చేస్తూ ఉన్నాయి. అంటే తన జంతువు నుండి మనలాంటి మనిషి శరీరం పొందేటువంటి ఎనర్జీ ట్రాన్స్ఫార్మ్ వాళ్ళలో ఆ సెల్ అంటారు ఇప్పుడు రోజుల్లో, ఒకప్పుడు కణము అంటారు. ఆ కణంలో మార్పులు జరుగుతూ ఉంటాయి. కానీ ఈ మార్పు జరిగి మనిషిగా పుట్టిన ఈ మనిషి మాత్రం జంతువులా ప్రవర్తిస్తూ ఉంటాడు. వేటాడి వేటాడి వెంటాడి వాళ్ళ జీవితాన్ని నాశనం చేస్తూ ఉంటారు. వాళ్ళ బలహీనతల మీద ఆడుకుంటూ ఉంటాడు. మీరు లోకంలో చూస్తూనే ఉంటారు. ఆడపిల్లలు కావచ్చు, ఇంట్లో ఉన్న వాళ్ళు కావచ్చు, ముసలి వాళ్ళని కావచ్చు, ఎంత దారుణంగా మోసం చేస్తూ ఉంటారు. అవునా? కొట్టి చంపేస్తూ ఉంటారు. వాళ్ళని చాలా హృదయ విదారకంగా మనం చాలా విషయాలు వీళ్ళందరూ తమో గుణ స్థితిలో ఉన్నారు. మరి వాళ్ళు ఎంత చెప్పినా వాడికి వినదు, మూర్ఖత్వం.
రైట్? అప్పుడు అలాంటి వాళ్ళు ఎలాగ పుడతారంటే జంతు జన్మలు ఎత్తుతారని పరమాత్ముడు చెప్తున్నారు. విపరీతమైన పాశం కూడా జంతు జన్మలాగా మనకి తీసుకొస్తుంది. మోహం, ఇవన్నీ తమో గుణ లక్షణాలు. మోహం, పాశం, కామం, క్రోధం. ఎలా చెప్తారండి అంటే మీరు జడభరతుడి కథ వినండి. భరతుడు గొప్ప సాధకుడు. చక్కగా రాజ్యాన్నంతా పిల్లలందరికీ ఇచ్చేసి తను పరమాత్మని పొందాలని సత్వగుణ సాధనలకు వెళ్ళాడు, అడవిలోకి వెళ్ళాడు. పెళ్ళాన్ని వదిలేశాడు, పిల్లల్ని వదిలేశాడు, రాజ్యాన్ని వదిలేశాడు, కీర్తిని వదిలేశాడు, అన్నీ వదిలేశాడు. కానీ అక్కడ జింక మెల్ల మీద మోహం కలిగింది. అది రోజు రావడం, దాని అయ్యో దీన్ని, అది రోజు వస్తుంటే దాని మీద మోహం. ఓ రాకపోయే సమయానికి అయ్యో దీన్ని ఏ జంతువులైనా తీసేయము. ఆ ప్రాణం పోయే సమయానికి ఏం కలిగింది మోహము? జంతు. ఆ యొక్క జింక మీద మోహం పోయింది. మళ్ళీ తర్వాత ఏ జన్మ పుట్టింది అని మనకి శాస్త్రంలో చెప్పాడు, జింకగా పుట్టాడు. ఇది కథలు, ఇది ఏమంటారు, ఇవన్నీ కట్టు కథలు కాదు. ఇవి చాలా లోకంలో జరుగుతాయి. ఆడికి వాడికి జరిగితే గాని ఎవరికైనా తెలీదు. అవునా? అనుభవం వస్తే గాని. కట్టు కథలు చెప్పేవాళ్ళు ఇది అంతా మాయా ఇలాంటివన్నీ నమ్మే వాగుతూ ఉంటారు చూడండి. వాళ్ళ లోపలికి వెళ్ళి చూడండి, వాళ్ళ లోపల వణికి సస్తా ఉంటాడు, దేవుడు ఏం చేస్తాడో అని. పైకి దేవుడు లేడంటాడు. ఈ వణికి చచ్చేవాడే రేపొద్దున ఎలా పుడతాడు అంటే వాడి యొక్క స్థితిని బట్టి భయం వేసి ఒక జంతువులా పుడతాడు. వాడికి లోపల భయం ఉంటది, పైకి అలా గంభీరంగా నటిస్తుంటాడు. తప్పు చేసేవాడికి అది తప్పని తెలుసు, మనిషిగా పుట్టిన వాడికి అందరికీ అది తప్పని తెలుసు. తప్పని తెలిసినా తప్పు చేసిన వాడికి శిక్ష తప్పదు. ఆ శిక్షయే జన్మలు. ఇప్పుడు మనందరం శిక్ష అనుభవించడానికే వచ్చాం, ఓ రకంగా శిక్షణ పొందడానికే వచ్చాం, ఈ గుణాలను అభివృద్ధి చేసుకోవడానికే వచ్చాం. ఇది డైరెక్ట్ గానో ఇండైరెక్ట్ గానో పరమాత్ముడు మనకు ఉపదేశిస్తున్నారు. రైట్? ఇప్పుడు ఇలాంటి వాళ్ళందరూ జంతువులుగా పుడతారు. జడభరతుడేముంది, ఇంకా చాలా మంది కథలున్నాయి ఇలాంటివి. గజేంద్ర మోక్షంలో గజేంద్రుడు ఎవరు? ఒకసారి ఆ గజేంద్ర మోక్షం కథ చదవండి. గజేంద్రుడు పూర్వంలో ఏంటి అన్నది మీకు తెలుస్తుంది. అతను ఒక రాజు. రకరకాలుగా మనకి ఇతిహాసాలు చెప్తూ ఉన్నాయి. కాబట్టి ఈ గుణాల ప్రభావం మనం మార్చుకోవాలి. అంటే ఇక్కడ ఒక చెప్తాను చూడండి, మీకు అజామిళుడి కథ తెలుసు కదా. అంటే మనం కార్తీక మాసంలో చదువుకుంటాం.
నారాయణ అని పేరు పెట్టుకొని కొడుకు మీద నారాయణ అని పెట్టి అండ్ బాగా అంటే నారాయణ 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 పోయే టైంకి నేను నా కొడుకు మీద ప్రేమతో నేను నారాయణ అంటాను, నారాయణ అంటాను కాబట్టి నేను ఖచ్చితంగా నారాయణ వైకుంఠానికి వెళ్ళిపోతాను అని చెప్తాడు. ఇక కొడుకు మీద విపరీతమైన ప్రేమ, ఎక్కడున్నా నారాయణ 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 అంటూనే ఉంటాడు. పోయే సమయం వస్తది, కొడుకుని చూపించి భార్య చెప్తుంది పిలువు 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 అని, మాట రాదు. సరే అని చెప్పి ఎవరైనా సరే కొంచెం ఏమన్నా నార, మీకు తెలుసు కదా నార, గోగు నార తీసుకొచ్చి చూపిస్తారు. ఇదేంటని అడుగుతూ ఉంటారు, నారాయణ అంటారేమోనని. పీచు అంటాడు తప్ప నారాయణ అనడు. రైట్? అంటే ఏంటి, మనం మన యొక్క స్వభావం మారందే మరణ సమయంలో మీరు ఎంత అనుకున్నా ఆ స్వభావంలోకి రాలేరు. మరణ సమయంలో మీరు అటువంటి గుణ పరివర్తన జరగదు. ఒకటి నటించడం మానేయాలి జీవితంలో. మేము హరే కృష్ణ జపం చేస్తున్నామండి, హరే కృష్ణ జపం చేస్తున్నామండి అంటే లోపల ఏదో కోరికుంటే హరే కృష్ణ ఏంటి లోపల స్వభావం ఏంటి? కృష్ణుడి కోసం జపం చేస్తుంటే సత్వగుణంలో ప్రయాణం చేస్తాము. కోరిక కోసం జపం చేస్తూ ఉంటే రజోగుణంలో ప్రయాణం చేస్తాము. తమో గుణంలో కూడా జపం చేస్తారు. అదేంటండి అంటారు. మరి రాక్షసులందరూ ఏం చేశారు? వాళ్ళ కామ కోరికలు తీర్చుకోవడానికి వాడు జపమే చేశాడు. ఓం నమ శివ ఓం నమ శివ ఓం నమ శివ అని కామాలని క్రోధాన్ని అన్ని తీర్చాడు. వాడు పరమాత్ముడి లిస్ట్ లోనే ఉంటాడు. మీరు అనుకోవచ్చు మేమే గొప్ప వాళ్ళమని, అస్సలు అనుకోకండి. ప్రపంచంలో ప్రతి ఒక్కడు గొప్పవాడే. ప్రతి ఒక్కడు ఇదే ప్రయాణం చేస్తున్నాడు, పైకి చెప్పడు అంతే తేడా. ఇక్కడ ఇప్పుడు తమో గుణంలో ఉన్నవాడు కూడా ఇలా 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 నేను అలా అని వాడు చేస్తూ ఉంటాడు. వాడు రాక్షస జన్మ పుట్టచ్చు, జంతు జన్మ పుట్టచ్చు. కాబట్టి మీరు జపం ఎందుకు చేస్తున్నారు, ఆ జపానికి తగిన స్వభావం మీలో ఉండాలి. అటువంటి అందుకని ఏం చేస్తుంది, ఆలోచన కూడా నీ స్వభావం బట్టే ఏర్పడుతుంది. మాట కూడా నీ స్వభావాన్ని బట్టే పైకి వస్తుంది. సో మాట, ఆలోచన, స్వభావాన్ని మార్చుకునే సాధన ప్రయాణం చేస్తే నువ్వు గుణ పరివర్తన జరుగుతుంది. కానీ గుణాలు మార్చుకోవాలి కదనే పైకి నటిస్తూ ఒక గిన్నెలో అన్నం వండుకెళ్ళి అందరికీ పెడుతూ నేను వీళ్ళకి పెడుతున్నానని వాళ్ళకి పెడుతున్నానని రీల్స్ చేస్తే కుదరదు.
రైట్? అలాగే మీరందరూ అనుకోవచ్చు, కొంతమంది పైకి సరదా సరదాగా దేవుడే లేడు, దేవుడే లేడు, దేవుడే లేడు అనుకుంటారు. లోపల విపరీతమైన ప్రేమ ఉంటుంది దేవుడి పట్ల. నా అనుభవం చెప్తాను చూడండి. మా తాతగారు ఉండేవాళ్ళు, ముత్తాయి అవుతారు, తాతగారు కాదు వాళ్ళ, అంటే అమ్మ వాళ్ళ తాతయ్య. ఆయన చాలా కఠినంగా ఉంటాడు. అవునా? అప్పటి రోజుల్లో కదా పైన తువ్వాలే తప్ప షర్ట్లు వేసుకునే ప్రభావం వాళ్ళకి అంత లేదు. ఎప్పుడో ఊరు వస్తే తప్ప. ఎప్పుడు డబ్బులు పంచ దగ్గర ఇక్కడ బొడ్లో పెట్టుకుంటూ ఉండేవాడు. డబ్బు అంటే ప్రాణం. కూలి చేయకపోతే కూలోళ్ళని విపరీతంగా తిట్టేవాడు. ఆయన అరుపు ఈ చివర అరిస్తే ఊరు చివర ఆ చివరికి వినిపించేది. ఆయన వస్తున్నాడంటే అందరికీ భయమే. ఎంత గోల గోలగా ఉండేది. పనంతా చేయించుకు కూలి డబ్బులు ఇచ్చేవాడు, కానీ కూలి బాగా చేయాలి అది. సో ఆయన అరుస్తూనే ఉండేవాడు. రాత్రంతా అయిపోయిన తర్వాత పాట ఎత్తుకునేవాడు. నారాయణ హరి నారాయణ హరి గోవింద హరి బోలో నారాయణ అంటూ పాటలు పాడుతూ పడుకునేవాడు. ఊళ్ళో వాళ్ళందరూ పగలంతా అందరినీ వేపుకు తిని అరిచి అరిచి ఇప్పుడు మాత్రం నారాయణ అంటున్నాడు చూడండి అని మా బామ్మని ఎగతాళి చేస్తూ, ఏం బామ్మ ఎట్లా భరిస్తున్నావు ఇలాగా అంటుండేవాళ్ళు. ఆ వయసుకు కూడా చెంబు నీళ్ళు కాలు కడుక్కోవడం బయట చెంబుతో నీళ్ళు లేకపోతే అరిచేవాడు. ఇలాంటి స్వభావం ఉన్న ఆయన నేను కళ్ళతో చూశాను. మరణ సమయంలో ఆయనకి ఇంకా హాస్పిటల్కి వెళ్ళటం అప్పటి రోజుల్లో ఇష్టం లేదు కదా, డబ్బులు దోచేసుకోవడానికి నాటకాలు వేస్తున్నాడు, నేను హాస్పిటల్లో ఉండనని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఉదయం తెల్లారగట్ట 6:30 ఆ టైంలో అప్పుడే సూర్యుడు ఉదయిస్తున్నాడు. చుట్టుపక్కల అందరూ పెద్ద ఆయన అందరూ అంటే ఇష్టమే కథ, కోప్పడతాడనే కానీ. సో అందరూ వచ్చారు చూడటానికి, అందరు అక్కడే ఉన్నారు. నేను కొంచెం చిన్నపిల్లని అక్కడే ఉన్నాను. ఆ సూర్యుడిని చూస్తూ ఇలానే అక్కడ వాళ్ళ మేనల్లుడో ఎవరో అవుతాడు, వాళ్ళని పిలిచి నారాయణ ఉంచవా, తీసుకెళ్ళిపోతావా నారాయణ అంటూ అలా పడిపోయాడు. నేను కళ్ళతో చూశాను నేను ఇది. అంటే నువ్వు పూజ చేసి, నువ్వు పునస్కారం పెట్టి, నువ్వు దీపం చేసి, నువ్వు జపం చేసి, నువ్వు సాధన చేసావు, నువ్వు ధ్యానం చేస్తేనో నీ యొక్క శక్తి లోపల ఉన్న ఎనర్జీ మారదు. ఆయన పైన కఠినంగా ఉన్న లోపల నారాయణ అంటూ ధర్మాన్నే పట్టుకున్నాడు. నువ్వు పని చెయ్యి డబ్బులు ఇస్తా అన్నాడు, ఎప్పుడు ఎవరి డబ్బులు తీసుకోవాలా.
సహజమైన మానవ నైజంలో లోపల ధర్మాన్ని పట్టుకొని, దైవాన్ని పట్టుకొని నిరంతరం లోపల నారాయణ మంత్రం చేస్తూనే ఉన్నాడని మరణ సమయంలో తెలుసు. అందుకనే ఏమంటారు, నీ మరణం తెలియచేస్తూ నువ్వు ఎలాంటి వాడివో. మీకు అర్థమైంది కదా? అందుకని మనకు ఒక సామెత ఉంటుంది, అన్నీ తెలిసిన వాళ్ళు అమావాస్య రోజు, ఏమీ తెలియని వాళ్ళు ఏకాదశి రోజు అంటారు. అంటే ఇవన్నీ ఎందుకు మన పెద్దవాళ్ళు చెప్పారు అంటే అనుభవంతో చెప్పారు. అంటే మనం ఇక్కడ కూర్చుని రోజు భగవద్గీత చెప్పుకొని, సత్సంగం చెప్పుకొని, జిల్లెళ్ళమూడి అమ్మ గురించి, శారదమ్మ గురించి, రకరకాల సాధకుల గురించి మనం ఎంత వివరించుకుంటూ మనలో స్వభావాన్ని మార్చుకోకుండా ఆ క్రూరత్వంలోనే ప్రయాణం చేస్తున్నాం అనుకోండి, నటిస్తున్నాం అనుకోండి, ఏమైతుంది? రేపు మరుజన్మ నటనే మరుజన్మ అయిపోతుంది. సో నువ్వు ఏ స్వభావంతో ఉన్నావో ఆ స్వభావమే నీ మరుజన్మలో ప్రయాణం చేయాల్సి. అంటే స్వభావం మార్చుకోవాలి. ఒక క్లాస్ నుండి ఇంకో క్లాస్, జన్మ అంటే ఒక క్లాస్గా అర్థం చేసుకున్నావు, 10 జన్మల్లో నువ్వు ఉత్తమమైన పొజిషన్కి రావాలి. కానీ మనిషి రాడు కదా. 10th class pass అయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, చదవకుండా ఆపేసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, పాస్ అయినా ఇంక ముందు చదవని వాళ్ళు ఎంతమంది ఉన్నారు, చదివినా అల్లల్లా పాస్ అయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఎన్నో ఉంటాయి. కాబట్టి గుణాన్ని మార్చుకోవాలి, స్వభావాన్ని మార్చుకోవాలి. దీనికి ఒకటే ఒక మందు, కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఎవరిని తిట్టకుండా పరమాత్మ నాకు ఉత్తమమైన గుణాలు ఇవ్వు. మీరు ఒంటరిగా ఉన్నా, అందరిలో ఉన్నా, గుడిలో ఉన్నా, మీరు పనిచేస్తూ ఉన్నా లోపల నారాయణ ధర్మంగా నడిచే శక్తి నీవు, నా ఆలోచన నీ యందు ముడిపడేలాగా ఇవ్వు, నాలో ఉన్న అధర్మమైన కోరికలన్నీ నశింపచేయి, అజ్ఞానాన్ని తీసివేసి జ్ఞానజ్యోతిని వెలిగించు. నీకు ఏ గుణములైతే ఇష్టమో, రాధమ్మకి ఏ గుణములుంటే నువ్వు రాధమ్మని ఇంతలా ఇష్టపడుతున్నావో అటువంటి గుణాలు నాకు కలిగేలాగా, ఆ యొక్క అర్హత నాకు కలిగేలాగా, యథాయోగ్యం తథా గురువు అని గురువులు అంటుంటారు, నాకు అటువంటి యోగ్యాన్ని ప్రసాదించు అని కోరుకోవాలి తప్ప ఫలితం ఇవ్వమని అడగరాదు. ఎందుకంటే యోగ్యత ఉంటే ఫలితం ఆటోమేటిక్గా ఇచ్చేదే కదా. శంకర్ల వారే చెప్పారు కదా, నీకు యోగ్యత ఉంటే, ఎంత యోగ్యత ఉంటే అంత ఫలితం రావాల్సిందని. ఇప్పుడు నీకు యోగ్యత ఇవ్వు, నా గుణ పరివర్తన కావాలని మనం సాధన చెయ్యాలి. సాధన చేయడానికి నిరంతరం అదే దృష్టి, అదే ఆలోచన, అదే తపన, అదే మనస్సులో నిలుపుకోవాలి తప్ప అన్ని రకాలుగా ఆలోచిస్తూ ఈరోజు మల్టీ టాస్కింగ్ అని చెప్పి 4 చేతుల్లో చేసినా ఆ 4 ఒకళ్ళ కోసమే, కుటుంబ పోషణ కోసమే. అది అర్థం చేసుకోగలిగినప్పుడు మీకు తెలుస్తుంది. అలాగే మనం ఎన్ని పనులు చేస్తున్నా, ఏ స్థితిలో ఉన్నా ఆత్మ ఉద్ధరణ కోసమే ఈ జన్మ అని మర్చిపోకుండా ఆత్మస్థితిలో మనస్సులో ఎప్పుడు స్వచ్ఛమైన ఆలోచన కలిగి ఉంటే నువ్వు ఈ ప్రయాణం చేయగలుగుతావు. అప్పుడు నీ యొక్క ఎనర్జీ ఏదైతే ఉందో, సెల్స్ ఏవైతే ఉన్నాయో ఇవి బ్యూటిఫుల్గా, వండర్ఫుల్గా డివైన్ ట్రాన్స్ఫర్మేషన్ని పొందుతాయి అని చెప్తూ ఉంటారు. సో అలాంటి ఒక ప్రయత్నం చేద్దాం, ముందుకు వెళ్దాం. హరే కృష్ణ కృష్ణార్పణం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వ కుటుంబానాం సుఖినో భవంతు. కృష్ణార్పణం. హరే కృష్ణ.